గౌరవనీయులైన అందరికీ నమస్కారం. ఈరోజు భైంసా మండలం మాటేగాం వినాయక మహారాజు దర్శించుకోవడం జరిగింది. ఈ యొక్క ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే, ఈ యొక్క వ్యవస్థ, ఈ యొక్క ఏర్పాట్లు చూస్తే చాలా డిఫరెంట్గా, అంటే మనం అందరం కూడా మన ఊర్లలో నిలబెట్టే గణేష్లకు మనం అక్కడ వ్యవస్థ ఏర్పాటు చేస్తాం. కానీ ఇక్కడ శాశ్వతమైన వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద టెంపుల్ నిర్మాణం, అన్నదానం, భజన, బాజా భజంత్రీలతో భజన, ఇట్లా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి స్వామివారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి స్వామి, ఇక్కడ ఎప్పటి నుంచి ఈ యొక్క స్వామివారిని మీరు నిలబెడుతున్నారు?
2017 శ్రావణ అమావాస్య రోజు, శ్రావణ సోమవారం అమావాస్య రోజు స్వామివారికి పూజ చేయడం జరిగింది. ఎందుకు అట్లా అంటే ఒక కారణం అనేది ఏంటంటే, ఒక రైతు అనేది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆ జేసీబీతో తోలడంతో తుకారం డాక్టర్ అనే ఇల్లు ముంగట అక్కడ పడడం జరిగింది. స్వామివారి ఒక మొద్దు అంటాం, కొరడి అంటాం కదా, అక్కడ పడడం జరిగింది. అక్కడ పడ్డ తర్వాత అక్కడ అందరూ కూడా చిన్నపిల్లలు క్రికెట్ ఆడుతూ ఉండే. ఎప్పుడు వాళ్ళ వికెట్లు అనేది అమ్మ అక్కడ ఎరుగుతూ ఉండే. అక్కడ ఎరుగుతున్నప్పుడు ఈ స్వామివారు పడ్డదాన్ని తీసుకొని ఒక సంవత్సరం పాటు 2016 నుంచి 2017 వరకు స్వయంగా గణపయ్య, కొరడి గణపతి వాళ్ళతో క్రికెట్ ఆడిన సందేశం ఉంది. అదేవిధంగా ఆ రోజు శ్రావణ అమావాస్య రోజు, శ్రావణ అమావాస్య రోజు ఊరందరూ చూసి, ఒక స్వామి వచ్చి చూసి, ఇక్కడ ఇది గణపతి లాగుంది, స్వయంగా దంతాలు, కళ్ళు ఇదంతా ఉంది, ఇది ఒక స్వామి అని, కొరడి అని ఒక మొద్దును అని అప్పుడు అంటాం కాబట్టి కొరడి గణపతి అని అప్పుడంతా ఊరేగింపుతో ఇక్కడ ఒక కళ్యాణ మండపం ఉండే, ఇందులో ఏ కళ్యాణం జరగలేదు, ఓన్లీ వ్యవస్థ లేకుండా ఇక్కడ తీసుకొచ్చి నిర్మాణం ఊరు పెద్ద పెద్దలతోని శాశ్వతంగా ఇక్కడ కూర్చుని గణపతి చవితి రోజు కూర్చుని తర్వాత మళ్ళా 11 రోజులు మా ఒక ఊరు అదృష్టం, మాటేగాం ఊరు అదృష్టం ఏంటంటే చేనులకు వెళ్ళకుండా, ఎక్కడికి వెళ్ళకుండా అందరినీ ఉత్సవిస్తూ భక్తి శ్రద్ధలతోని అందరూ అన్నదాన వ్యవస్థ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గర ఉండి వాళ్ళని సహకరించుతూ భజనతోని కానీ బృందంతో కానీ ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళకు కూడా వాటర్తో సహా అన్నిటికీ వ్యవస్థలన్నీ చేసి చాలా ఘనంగా చూసుకుంటూ ఉంటారు. నిత్యంగా ఇక్కడ రోజు కూడా ఈ స్వామివారి ఊరంతా తర్వాత అక్కడికి వెళ్ళి గంగా దగ్గరికి వెళ్ళి సంప్రోక్షణ చేసి మళ్ళీ యథాస్థానంలో కూడా పెట్టడం జరుగుతుంది. పెట్టినా కూడా 365 రోజులు స్వామివారికి నిత్యంగా స్వామివారికి ఎలా ఆడుతూ ఉంటుందో అలానే ఆడుతూ ఉంటుంది. ఓన్లీ చిత్రపట స్వామివారి మూర్తి ఉంటుంది, ఆ పూర్తి చేస్తారు. మళ్ళీ సంకటహర చతుర్థికి, ప్రతి సంకటహర చతుర్థికి బండారా కార్యక్రమం ఉంటుంది. ఆ స్వామివారి రూపంలోనే చిన్న పిల్లల్ని తీసుకొని గణపతి అదృష్టంతో ఆ చిన్న పిల్లలకి కాళ్ళు కడిగి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం అనేది ఎవరికి కావాలనో వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆ తీర్థ ప్రసాదాన్ని అందరూ స్వీకరిస్తారు. మా యొక్క అదృష్టవంతం అంటే ఏంటంటే, ఈ స్వామివారు రావడంతో మా ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా ఐక్యత్వం ఉండి ఒక భక్తి భావనలో లీనమైపోయి 11 రోజుల పాటు ఆ స్వామివారి సేవల్లోనే ఉంటారు. ఎక్కడికి మాత్రం
సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు స్వాగతం. భక్తులు దర్శనానంతరం అన్నప్రసాదాన్ని స్వీకరించగలరు. అదేవిధంగా లక్షలాది భక్తులపై 24